హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గత కొన్ని రోజుల క్రితం ఒక మీడియా సమావేశంలో, ఒక బహిరంగ సభలో, దయచేసి వరి వేయొద్దు, వరి పంట వేస్తే ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది, అందరికీ షుగర్లు వచ్చున్నాయి కాబట్టి బియ్యం తింటలేదు, వరి వేయొద్దు అని చెప్పేసి వారు రైతులకు సూచించడం జరిగింది. మనస్ఫూర్తిగా మీ సూచనని మేము స్వీకరిస్తాం సార్, తప్పకుండా. కానీ మీ సూచనని స్వీకరించే ముందు మేము మిమ్మల్ని ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా ఖచ్చితంగా మా పల్నాడు జిల్లా కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, పత్తి పంట వేసాం సార్, నాశనం అయిపోయింది. మిర్చి పంట వేసాం సార్, నాశనం అవుతుంది. వరిగా పెట్టుబడులు వచ్చే పరిస్థితి లేదు, సజ్జా జొన్న ఆదాయం వచ్చే పరిస్థితి లేదు. ఏ పంట వేసినా సరే నష్టాలు వస్తాయి. ఒక వరి పంట మాత్రమే వేస్తే నష్టం రావట్లేదు, లాభం వచ్చేది పక్కన పెడితే నష్టం అనేది తక్కువ వస్తుంది. వస్తే ఒక 5 నుంచి 10,000 వస్తుంది, లేకపోతే ఖర్చులు పెట్టుబడులు వస్తుంది. ఇది ఇంత తక్కువ సమయంలో తక్కువ నష్టం వచ్చే పంటను కాబట్టి దీన్ని ఎంచుకున్నాం. సరే, మీరు ఇది వేయొద్దు అంటున్నారు, మంచిదే, మేము కూడా మానేస్తాం. కానీ ఏ పంట వేయాలో మీరే సూచించండి, దానికి సంబంధించినటువంటి ప్రణాళిక రచించండి, వచ్చిన దిగుబడిని ప్రభుత్వమే సేకరించండి, మాకు నికర ఆదాయం వచ్చే విధంగా మీరు ఏ ఏ రకాల పంటలు వేయమంటే అవి తప్పకుండా మేము వేస్తామని చెప్పేసి మీకు రైతాంగం తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాని ఏదో బహిరంగ సభలో మాట్లాడాలి కాబట్టి వరి పంట వేయొద్దు, నేను చెప్పాను కదా అని చెప్పేసి మాట్లాడితే మరి ఏ పంట వేయాలి? ఇక్కడ రెండు కోణాల గురించి ఆలోచించాలి. మన దగ్గర ఉన్నటువంటి వ్యవసాయ భూమి కొన్ని ప్రాంతాల్లో వరి పంటకు మాత్రమే పండుతుంది అక్కడ. మరి అక్కడ వరి వేయొద్దు అనుకున్నారు, మరి ఏ పంట వేయాలి? దాని మీద ప్రణాళిక రచించాలి. అలానే ప్రభుత్వం ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతోటి వచ్చి ఏ ఏ పంట వెయ్యాలి అని మీరు సూచిస్తే తప్పకుండా ఆ పంటలే వేస్తాం. వాటికి సంబంధించినటువంటి ధరలు మీరే నిర్ణయించండి, వాటికి సంబంధించినటువంటి మందులు ఏమిటో మీరే చెప్పండి. మీ ఆధ్వర్యంలో మేము వ్యవసాయం చేస్తాం. మా పెట్టుబడికి నికర ఆదాయం ఇచ్చేసి ఆ పంటలు కొనే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.